ఇది చూడండి, ఎంత దారుణమైన విషయం అంటే ₹1,00,000 ఇస్తే ఎగ్జామ్లో పాస్ చేసేసారు. ఎంత దారుణమైన విషయం ఇది. ప్రాక్టికల్స్లో ₹1,00,000 ఇస్తే పాస్ చేసేసారు చక్కగా. దానివల్ల ఒక ఎంతమంది విద్యార్థుల జీవితం నాశనం అయిపోయి ఉండొచ్చు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఫెయిల్ అయి ఉండొచ్చు, ఆలోచించండి. నిజంగా ఇది తెలంగాణ రాష్ట్ర వైద్య విద్య చరిత్రలో ఒక చీకటి సంఘటనగా దీన్ని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఉస్మానియా మెడికల్ కాలేజ్ పీజీ పరీక్షల్లో అవినీతి భాగోతం, పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాక్టికల్ పరీక్షల్లో అవినీతి, రాష్ట్ర వైద్య విద్య వ్యవస్థలో ఒక చీకటి అధ్యాయం, కష్టపడి చదివే విద్యార్థుల భవిష్యత్తుకు ప్రశ్నార్థకం, లంచం డిమాండ్ మరియు అంగీకారం. గాంధీ మెడికల్ కాలేజీకి చెందిన ప్రొఫెసర్, కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ సిహెచ్ కోటేశ్వరమ్మపై ఆరోపణలు, దోషులపై కఠిన చర్యలకు సర్వత్రా డిమాండ్. లంచం తీసుకుంది అంటానికి, లంచం తీసుకొని ఎగ్జామ్స్ పాస్ చేయించారు అంటానికి పూర్తి ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర. దానికి తగ్గట్టే ఎవరినైతే వీళ్ళు పాస్ చేశారో లంచం తీసుకొని, ఆ పాస్ చేసిన అబ్బాయి మెయిన్స్ ఎగ్జామ్ అంటే ప్రాక్టికల్స్లో వీళ్ళు లంచం తీసుకొని పాస్ చేశారు. థియరిటికల్ ఎగ్జామ్లో ఆ అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. మరి ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయిన అబ్బాయి థియరిటికల్ ఎగ్జామ్స్లో ఎలా ఫెయిల్ అయ్యాడంటే, ప్రాక్టికల్స్లో చక్కగా ₹1,00,000 లంచం తీసుకొని ఆ అబ్బాయిని పాస్ చేశారు. వాట్సాప్ సంభాషణలు, వాట్సాప్ చాట్ హిస్టరీ మొత్తం అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఎంత దారుణమైన అంశం అండి నిజంగా. అవినీతి మిగతా అన్ని విభాగాల్లో ఉంటున్నాయి. ప్రతి విభాగంలో ఎక్కడి నుంచి చూసుకుంటున్నా ప్రతి చోట అవినీతి కనపడుతుంది. విద్యలో ఇంకా, విద్యా వ్యవస్థలో ఇంకా అవినీతి లేదు అనుకుంటా ఉన్నాం, ఇప్పుడు దాంట్లో కూడా వచ్చేసింది ఈ మేడం గారి వల్ల. నిజంగా ఎవరైతే వైద్య విద్యార్థులు ఉన్నారో, వైద్య ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ సంఘటన గురించి ఒకసారి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇంత దారుణమైన సంఘటన చూడండి నిజంగా ఇది. అది కూడా ఎక్కడ జరిగింది? మన ఉస్మానియా మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాక్టికల్ పరీక్షలు అవినీతి చోటు చేసుకున్నట్లు వెలుగులోకి వచ్చిన ఉదంతం రాష్ట్ర విద్యా వైద్య వ్యవస్థలో ఒక చీకటి అధ్యాయాన్ని ఆవిష్కరించింది. ఈ ఘటన సమాజానికి తీవ్రమైన నష్టాన్ని కలిగించడమే కాకుండా కష్టపడి చదివే విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుంది. అత్యంత సున్నితమైన వైద్య రంగంలోనే ఇలాంటి అక్రమాలు జరుగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ అవినీతి వ్యవహారానికి సంబంధించి పూర్తి వివరాలు కరీంనగర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం, వరంగల్, తెలంగాణకు చెందిన పరీక్షల నియంత్రణాధికారికి పంపిన ఒక లేఖ ద్వారా ఈ విషయాలు మొత్తం వెల్లడయ్యాయి. అసలు స్టోరీ ఏంటంటే, ఈ లేఖ మనకి దొరికిన లేఖలో కీలక అంశాలు మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. దాంట్లో మెయిన్గా అసలు ఆరోపణ ఏంటి అంటే, గాంధీ మెడికల్ కాలేజీ సికింద్రాబాద్కు చెందిన ప్రొఫెసర్ మరియు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ సిహెచ్ కోటేశ్వరమ్మ ఈమె ఏం చేశారు, జూన్ 3 నుంచి 6 వరకు మొన్న లాస్ట్ మంతే ఈమె ఉస్మానియా మెడికల్ కాలేజ్ జరిగిన పీజీ ప్రాక్టికల్స్ పరీక్షలో ఎక్స్టర్నల్ ఎగ్జామినర్గా విధులు, అంటే ఈ ఇన్విజిలేటర్ అంటారు కదా, ఎగ్జామినర్గా ఆమె అక్కడ విధులు నిర్వర్తించారు. అయితే ఈ ఎగ్జామ్ సందర్భంగా అపోలో మెడికల్ సైన్స్ నుండి వచ్చిన ఒక అభ్యర్థి మనోడు ఏం చేశాడు, పరీక్షల్లో పాస్ అవటం కోసం ఈమెకి 1,00,000 రూపాయలు లంచం ఇచ్చాడు. ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో పాస్ కావటం కోసం 1,00,000 రూపాయలు లంచం ఇచ్చాడు. ఈ తీవ్రమైన ఆరోపణలను డాక్టర్ బి నిర్మలాదేవి, ప్రొఫెసర్ మరియు విభాగాధిపతి పరీక్షల చైర్మన్ ఆమె దృష్టికి తీసుకెళ్లారు ఈ విషయం మొత్తం. దీంట్లో వీళ్ళ వాట్సాప్ డేటా మొత్తం లీక్ అయింది, అదే బలమైన సాక్ష్యం అన్నమాట. ఈ విషయం తెలిసిన వెంటనే డాక్టర్ నిర్మలాదేవి ఇతర సిబ్బందితో కలిసి ఉస్మానియా మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్కు మౌఖికంగా ఫిర్యాదు చేశారు. అయితే ఈ అవినీతి గురి వ్యవహారానికి బలమైన మరియు నిర్వివాదాస్పద సాక్ష్యంగా నిలిచింది డాక్టర్ కోటేశ్వరమ్మ డాక్టర్ నిర్మలాదేవికి పంపిన వాట్సాప్ సందేశాలు. ఈ సందేశాలు ఆమె ప్రమేయాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి మరియు ఆమె నేరాన్ని అంగీకరించినట్టు కూడా స్పష్టం చేస్తున్నాయి. అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఈమె ఎవరైతే డాక్టర్ కోటేశ్వరమ్మ ఉందో ఆమె డాక్టర్ నిర్మలాదేవికి పంపిన వాట్సాప్ మెసేజ్, వాట్సాప్ చాట్ చూస్తే ఎవరికైనా క్లియర్గా అర్థమైపోద్ది అసలు అక్కడ ఏం జరిగింది అని. సో అసలు ఈ సంఘటనల ప్రమేయం డాక్టర్ బాబురావు వివరణ. ఈ అవినీతి ఆరోపణలకు గతంలో జరిగిన ఒక సంఘటనకు సంబంధించి ఉన్నట్లు డాక్టర్ బాబురావు, ఈయన ఎవరు, కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి మరియు ప్రొఫెసర్గా ఉన్నారు. ఈయన ఎప్పుడు ఈ జరిగిన ఒక కథ ఏదైతే ఉందో, ఈ 1,00,000 రూపాయలు లంచం ఇచ్చిన కథ ఏదైతే ఉందో, ఈ దీనికి గతంలో జరిగిన ఒక సంఘటనకి ముడిపెట్టారు. పెట్టి నిజంగానే జరిగింది అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. అదేంటంటే బాబురావు గారు ఏం చెప్పారంటే, 2025 ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఉస్మానియా మెడికల్ కాలేజ్ హైదరాబాద్ జరిగిన పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే డాక్టర్ ఆఫ్ మెడిసిన్ పరీక్షలకు ఆయన ఎక్స్టర్నల్ ఎగ్జామినర్గా వ్యవహరించారు. ఈ పరీక్షల్లో అపోలో మెడికల్ కాలేజీకి చెందిన విశ్వనాథ్, నేను హాల్ టికెట్ నెంబర్ కూడా చూడండి, 21122021002 అనే విద్యార్థి పేలవమైన ప్రదర్శన కారణంగా ఉత్తీర్ణత సాధించలేకపోయాడు. మొత్తం ఫెయిల్ అయిన ముగ్గురు విద్యార్థి ఒకడు. ఈ విశ్వనాథే ప్రస్తుత అవినీతి వ్యవహారంలో 1,00,000 రూపాయలు లంచం ఇచ్చిన అభ్యర్థిగా అనుమానిస్తున్నారు. ఎందుకంటే థియరీ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన ఈ పిల్లోడు ఎలా మరి ప్రాక్టికల్స్లో పాస్ అయ్యాడు? ఇదే ఆశ్చర్యం. ఇక్కడ జరగదు ఇట్లాంటిది. ఈ సంఘటన తర్వాత విశ్వనాథ్ ఫెయిల్ అవ్వటం వల్లనే అపోలో మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ మరియు head of the department and doctor Snigdha పట్నాయక్ను తమ సేవల నుండి తొలగించబడ్డారనే విషయం డాక్టర్ బాబురావు దృష్టికి వచ్చింది. ఇది మొత్తం వ్యవహారం వెనుక ఒక పెద్ద నెట్వర్క్ ఉందనే అనుమానాలు బలపరుస్తుంది. ఒక విద్యార్థి ఫెయిల్ అవటం వల్ల ఒక సీనియర్ ప్రొఫెసర్ ఉద్యోగం కోల్పోవటం అనేది సాధారణ విషయం కాదు. ఇది పరీక్షల ఫలితాలను ప్రభావితం చేయడానికి జరిగిన ప్రయత్నం విఫలమైందంటానికి పరోక్ష నిదర్శనం కూడా కావచ్చు. చూడండి, చాలా క్లియర్గా ఇక్కడ చెప్తున్నారు చూడండి. ఎక్కడన్నా ఒక ఎగ్జామ్ ఒక అబ్బాయి ఫెయిల్ అయితే ప్రొఫెసర్ని తీసేస్తారా? ఈ అబ్బాయి ఫెయిల్ అవటం వల్లనే ప్రొఫెసర్ మరియు హెడ్ ఆఫ్ the department అయిన డాక్టర్ స్నిగ్ధ పట్నాయక్ని తీసేశారు వీళ్ళు. ఎందుకు తీశారు? ఈ మొత్తం వ్యవహారంలో ఒక పెద్ద నెట్వర్కే ఉందని తెలుస్తుంది. ఒక విద్యార్థి ఫెయిల్ అవటం వల్ల ఒక సీనియర్ ప్రొఫెసర్ ఉద్యోగం కోల్పోవడం అనేది సాధారణ విషయం కాదు, ఎక్కడా ఉండదు. సహజంగా ఫెయిల్యూర్స్, ఎగ్జామ్లో ఫెయిల్ అవటం, పాస్ అవడం కామన్గా జరుగుతూనే ఉంటాయి. కేవలం ఒక ఎగ్జామ్ ఒక అబ్బాయి ఫెయిల్ అయినందుకు, పోనీ క్లాస్ మొత్తం ఫెయిల్ అయితే ఆ ప్రొఫెసర్ని తీసేశారంటే ఒక అర్థం పర్థం. కేవలం ఆ అబ్బాయి ఫెయిల్ అయినందుకే ఆ ప్రొఫెసర్ ఎందుకు తీసేశారు అంటే దీని వెనక ఏదో ఒక పెద్ద బలమైన నెట్వర్క్ ఉందని అర్థమవుతుంది. సో మరి ఈ ఘటన నేపథ్యంలో ఉస్మానియా మెడికల్ కాలేజ్ మరియు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అవినీతి చర్యలు వైద్య విద్య ప్రమాణాలను దిగజార్చడమే కాకుండా సమాజంలో వైద్యుల పట్ల విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. విద్యార్థుల భవిష్యత్తు, వైద్య వ్యవస్థ యొక్క సమగ్రత ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి ఖచ్చితంగా? ఎందుకంటే ఒకసారి జరిగింది, మరోసారి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తక్షణమే ఏం చేయాలంటే ఈ ఆరోపణలపై ఒక ట్రాన్స్పరెంట్గా ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఎందుకంటే ఆ అబ్బాయి ఫెయిల్ అయినందుకు ఒక ప్రొఫెసర్ని తీస్తారంటే దీని వెనక ఎంత పెద్ద బల వ్యక్తులను అర్థమవుతుంది. కాబట్టి ట్రాన్స్పరెన్సీగా ఎంక్వైరీ చేయగలిగిన ఒక కమిటీ వేయాలి అర్జెంటుగా. ఆ తర్వాత ఏం చేయాలి? ఎవరైతే దీనికి బాధ్యతలుగా ఉన్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. వ్యవస్థాగత సంస్కరణలు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిరోధించడానికి పరీక్షల నిర్వహణలో ముఖ్యంగా ప్రాక్టికల్స్ పరీక్షలో మరింత పారదర్శకత మరియు జవాబుదారీ తీసుకురావాలి. దాంతోపాటుగా ప్రధానమైనదాన్ని ఇది విజిలెన్స్ మరియు పర్యవేక్షణ. వైద్య కళాశాలల్లో పరీక్షల ప్రక్రియ నిరంతరం పర్యవేక్షించడానికి ఒక బలమైన విజిలెన్స్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. ఈ ఘటన భారత వైద్య విద్య రంగంలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతుంది. విశ్వసనీయమైన మరియు నిష్పాక్షికమైన పరీక్షల ప్రక్రియ ద్వారా మాత్రమే అర్హులైన వైద్యులను సమాజానికి అందించగలం. ఈ కేసును ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలవాలి. తద్వారా భవిష్యత్తులో ఇలాంటి అక్రమాలు తావు లేకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఇప్పటివరకు ఎన్ని జరిగాయో మనకు తెలియదు, మన దృష్టికి రాలా. ఇది మనకి తెలిసింది, పూర్తి ఆధారాలు సహా బయటకు వచ్చింది. కాబట్టి దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇక ముందు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడాలి.